కీర్తి పక్కన పూజలో హరీష్ ఫేస్ కనపడకుండా తలపాగాకి క్లాత్ లాంటిది పెట్టుకుంటాడు. ఫేస్ కూడా ఏర్పడకుండా ముఖం నిండా గంధం రాసుకుంటాడు. అది చూసి కనిష్క షాక్ అయి, ఏంటి తలకి తలపాగా, ఫేస్ కనపడకుండా అడ్డుతెర, ఫేస్ నిండా గంధం రాసుకున్నాడు అని కనిష్క అడుగుతూ ఉంటుంది బసవరాజుని. అప్పుడు బసవరాజు, పెళ్ళికి ముందు కాబోయే భార్యకి ముఖం చూయించొద్దంటమ్మా, అది వాళ్ళ ఆచారం అంట అని అనగానే అవునా అని అంటూ ఉంటుంది కనిష్క. సిద్దు కూడా పూజలో కూర్చోగానే సిద్దు పక్క ప్లేస్ ఖాళీగా ఉండడంతో కనిష్క సిద్దు పక్కన ప్లేస్ ఖాళీగా ఉంది, నేను కూర్చుంటాను అని వెళ్ళి కూర్చోబోతూ ఉంటుంది. కూర్చున్న కనిష్కని చూస్తూ మనసులో తులసి, అమ్మో ఇప్పుడు కనిష్క అక్కడ కూర్చుంటే మా అన్నయ్యని గుర్తుపట్టేస్తుంది అని అనుకుంటూ తులసి కనిష్కతో భర్త పక్కన భార్య కూర్చోవాలి అని అనడంతో సిద్ధుతో ఎంగేజ్మెంట్ అయినా నేను కూడా కూర్చోవచ్చు అని కనిష్క అంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు, వాళ్ళంటే పెళ్లి కాని వాళ్ళు కాబట్టి అలా కూర్చున్నారు, నేను పెళ్ళైన వాణ్ణి, భార్య పక్కన కూర్చోవాలి అని అనడంతో కనిష్క లేచి వెళ్ళిపోతుంది. తులసి వచ్చి పూజలో సిద్ధు పక్కన కూర్చుంటుంది. పంతులు గారు సిద్ధుతో నీ భార్యకి గాజులు వేయి బాబు అని అనగానే గాజులు వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు తులసికి సిద్ధు. కానీ గాజులు టైట్గా ఉంటాయి, పట్టవు. అప్పుడు సిద్ధు ఐడియా వేసి అక్కడ వెలుగుతున్న దీపంలో నుండి ఆయిల్ని తులసి చేతులకి రాసి గాజులు వేస్తూ ఉంటాడు. తులసి చాలా కన్ఫ్యూజ్డ్గా చేస్తూ ఉండగా లక్ష్మి మాత్రం సిద్ధు తెలివికి, భార్యపై ఉన్న ప్రేమకి సంతోషంగా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే సిద్ధుకి కాబోయే బామర్ది అటువైపుగా వస్తూ ఉంటాడు స్పృహలోకి వచ్చి. కనిష్క అతన్ని చూస్తుందా, కీర్తి పక్కన కూర్చుంది హరీష్ అని తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.